ఈ వీడియోలో 27వ పాయింట్ నుంచి తెలుసుకుందాం. ఈ 27వ పాయింట్ ఏమిటంటే, భగవద్గీతను చదవడం మరియు వినడం ద్వారా మాత్రమే ధ్యాన ఫలితం దొరుకుతుందా? అంటే భగవద్గీత చదవడం వల్ల లేదా వినడం వల్ల ధ్యాన పద్ధతి తెలుస్తుంది, కానీ అది తెలుసుకోవడం ఒకటే సరిపోదు. ధ్యాన సాధన వల్ల లాభాలు తెలిసినప్పుడు ధ్యానం చేయాలనే ప్రేరణ కలుగుతుంది. అది చేసినప్పుడే దాని ఫలితం దొరుకుతుంది. ఇక 28వ ప్రశ్న, అభ్యాసము వైరాగ్యము ఈ రెండు పదాల ప్రాముఖ్యత ఏమిటి? మీ ఇంట్లో అద్దెకు చేరిన వారు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే మీరు వారిని ఖాళీ చేయిస్తారు కదా. అలాగే మీ మెదడు లేదా ద్వితీయ మనసు అనబడే ఇంట్లో అద్దెకు చేరిన ప్రాపంచిక విషయ సమాచారం మరియు కోరికలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే వాటిని ఖాళీ చేయించాలి కదా. అలా ద్వితీయ మనసు ఖాళీ కావడం వల్ల ఇబ్బందులు తొలగిపోతాయి. అంటే స్థితప్రజ్ఞ లేదా మోక్షం లేదా ముక్తి దొరుకుతుంది అంటాడు కృష్ణుడు భగవద్గీతలో. మరి వారిని ఆ ఆలోచనలను కోరికలను ఎలా ఖాళీ చేయిస్తారు అంటే, ద్వితీయ మనసును ఎలా ఖాళీ చేయిస్తారు అంటే ధ్యానంతో. ఏబిసి కొత్త ప్రాపంచిక అనుభవాల సమాచారాన్ని మరియు కోరికలను తిరస్కరిస్తూ హృదయం ద్వారా పొందే అనుభవంను స్వీకరించాలి. అంటే ఏబిసి డిఈఎఫ్ దారిని వదిలి జిహెచ్ దారిలో వెళ్ళడం వల్ల అది జరుగుతుంది. ఈ రెండే కృష్ణుడు చెప్పిన వైరాగ్యం ప్లస్ అభ్యాసం అనబడే రెండు ఆయుధాలు ద్వితీయ మనసును ఖాళీ చేయించడానికి. ప్రపంచాన్ని తిరస్కరించడం కోసం వైరాగ్య భావనలు అవసరం. మరి అభ్యాసం ఎందుకు అంటే, ఇదివరకే డీలో చేరి ఉన్న ప్రపంచ సమాచారం మరియు కోరికలను తిరస్కరించడం కోసం. మనసులోని వైరాగ్యం కోరికతో కొత్తగా వచ్చే బాహ్య ప్రపంచాన్ని తిరస్కరించవచ్చు, కానీ ఇదివరకే డీలో చేరిన విషయాలను మనసులోని మరో కోరికతో తిరస్కరించలేము. అందుకే అభ్యాసం యొక్క అవసరం ఉంటుంది. ఇదివరకు పట్టుకున్న ప్రపంచాన్ని అయినా మనసునైనా తిరస్కరించాలి అనుకుంటే డైవర్షన్ పద్ధతిలో పట్టుకోవడానికి మరొకటి ఉండాలి. ఆ మరొకటే హృదయం. కొత్త దాన్ని అంటే ప్రపంచాన్ని తిరస్కరిస్తే దానివల్ల కొత్తగా జన్మించే అనుభవసారం అంటే కొత్త సమాచారం ప్లస్ సూచనలు మనసుకు చేరు. ఇక అభ్యాసంతో మనసును తిరస్కరిస్తే గతంలో పొందిన అనుభవసారం అంటే సమాచారం ప్లస్ సూచనలు ఏవైతే ఇదివరకే మనసులో చేరి ఉన్నాయో అవి రిఫ్రెష్ కాకపోవడం వల్ల బలహీనపడి పోతాయి. అందువల్ల మనసులోనికి కొత్త సమాచారం రాదు మరియు అందులోనే ఉన్న పాతది బలహీనపడుతుంది. శ్వాస మీద ధ్యాస ధ్యానం చేస్తూ చేస్తూ చిట్ట చివరిగా హృదయం మీద స్థిరంగా ధ్యాస నిలపడం జరుగుతుంది. ఈ మొత్తం పద్ధతిని ఒక సమీకరణం ద్వారా సూచించవచ్చు. అది మీకు స్థితప్రజ్ఞ కావాలంటే, అంటే స్థితప్రజ్ఞ is equal to కొత్తది వద్దు ప్లస్ పాతది రద్దు.
అడవిలో కూర్చొని ధ్యానం చేస్తే వైరాగ్యం కోసం విడిగా సమయం కేటాయించవలసిన అవసరం లేదు. అంటే కొత్త విషయాలు మనసులోకి రావు. అందువలన సమయం నష్టం కాదు, ఫలితం తొందరగా వస్తుంది. కుటుంబంతో, సమాజంతో ఉంటూ కూడా ధ్యానం చేస్తూ ఉంటే వైరాగ్య భావనలు నెమ్మదిగా అవే ఏర్పడుతుంటాయి. అది కొంత సమయం తీసుకునే పద్ధతి, కానీ అది కూడా చివరిగా అదే ఫలితాన్ని ఇస్తుంది. కానీ ధ్యాన అభ్యాసం లేకుండా ఫలితం రాదు.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.